కోల్కతాలో జూనియర్ డాక్టర్ హ_త్యను ఖండిస్తూ మెదక్లో వైద్యలోకం గర్జించింది. Welcome board చౌరస్తా నుండి రామదాసు చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. మహిళలకు భద్రత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలని నినాదించారు. ప్రాణం పోసే వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
12 గంటలకు వెళ్ళి పడుకున్న అమ్మాయి పొద్దున ఉదయం 8 గంటల వరకు అలా శవమై తేలింది. ఎంత ఘోరమైన అత్యాచారం చేసి అమ్మాయిని హత్య చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని మా ఒక డాక్టర్స్ ఫెటర్నిటీ ఈరోజు ఈ ప్రొటెస్ట్ ద్వారా తెలియజేస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో కూడా డాక్టర్స్ అంటే మేము మనుషులమే, మేము మీలో నుంచి వచ్చిన వాళ్ళమే. ఇంకొకటి, డాక్టర్ కంటే ముఖ్యంగా అమ్మాయి అనే కన్సిడరేషన్ తీసుకోండి. మా ప్రొఫెషన్లో కూడా ఒక్కొక్కరు 36 గంటలు డ్యూటీ చేసి, పీజీలు చేసి, కష్టపడి చదువుకొని వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తున్నాం.
ఒక పీజీ స్టూడెంట్ని బలవంతంగా అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. ఒకటి ఫస్ట్ నేను డాక్టర్గా కాకుండా ఒక స్త్రీగా స్పందిస్తున్నాను. మేము ఒక్క డాక్టర్ ఫ్యాకల్టీనే కాకుండా మన సమాజం అంతా కూడా దీనికి ముందరికి రావాలి. అంటే చాలా క్రూరంగా, చాలా ఘోరంగా అమ్మాయిని చంపేయడం జరిగింది. ఒక అమ్మాయి అనేది ఏదో ఒక లేడీ లాగానే చూడడం అనేది సొసైటీ మానేసేయాలి. వాళ్ళు ఎంతో సొసైటీకి కూడా మేలు చేస్తున్నారు, సొసైటీలో ఎంతో ఈక్వల్గా పార్ట్ తీసుకుంటున్నారు. కాబట్టి ఆ డాక్టర్స్కి ఆ విలువ అనేది లేకుండా అంత ఘోరమైన కృత్యం చేయడం అనేది ఇది అందరూ కూడా ఖండించాల్సిన విషయం. మేము ఒక్కరే డాక్టర్ ఫ్యాకల్టీనే కాదు, ప్రతి ఒక్కరు సొసైటీలో కూడా ఖండించాల్సిన విషయము.